ఎంఎన్పీస్ మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎంఎన్పీస్ మీ శరీరానికి ఇంధనం, మీ జీవితానికి ఇంధనం. ఎంఎన్పీస్ పోషణతో మీ పూర్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎంఎన్పీస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. సమతుల్య పోషణ ఎంఎన్పీస్ తో సాధ్యం. మీ కలలకి ఆజ్యం పోసే పోషకాహారం ఎంఎన్పీస్. ఎంఎన్పీస్ తో సాధ్యమవుతుంది. ఎంఎన్పీస్ తో మీ శక్తిని పెంచుకోండి. న్యూట్రిషన్ ఎక్సలెన్స్ తో మీ జీవితాన్ని మార్చుకోండి. Nine one two one two nine double nine double six లేదా nine four nine two nine five two zero zero zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. సహజంగా చాలామంది చిన్నదానికి పెద్దదానికి అనారోగ్య సమస్యకి భయపడిపోతూ ఉంటాం, డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫస్ట్ చేసేది మిమ్మల్ని ఒక బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ తీసుకురమ్మను, చేయించుకోమను, లేకపోతే వాళ్ళ ప్రాబ్లమ్ని డయాగ్నోస్ చేస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క ప్రాబ్లం దేనివల్ల వచ్చింది, ఎలా వచ్చింది అనేది ఫస్ట్ వాళ్ళ టేబుల్ మీద ఉన్నటువంటి రిపోర్ట్స్ని బట్టి, మీరు చెప్పేటటువంటి ఇబ్బందులను బట్టి వాళ్ళు ఒక్కొక్క అసెస్మెంట్కి వస్తూ ఉంటారు. అసెస్మెంట్ అయిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. ప్రతి డాక్టర్ కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అంటే యాంటీబయాటిక్ ఇచ్చేసో లేకపోతే మీకున్న సమస్యని దాన్ని భూతద్దంలో చూసేసి ఒక ఆపరేషన్ చేద్దామని ఎవ్వరూ చెప్పరు. ఆ ప్రాబ్లంకి మూల కారణం ఏదై ఉంటుంది అనేది వాళ్ళు అర్థం చేసుకున్న తర్వాత దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేటువంటిది ఫేజ్ మేనర్లో ఇస్తూ ఉంటారు. అంటే ఫస్ట్ అర్థం చేసుకోవటం, తర్వాత అడ్వైజ్ ఇవ్వటం, తర్వాత రిపోర్ట్స్ని బట్టి అనలైజ్ చేసి అడ్వైజ్ ఇవ్వటం, అప్పుడే ప్రిస్క్రిప్షన్ దగ్గరికి వెళ్తారు వాళ్ళు. ఆ ప్రిస్క్రిప్షన్లో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సినారియోలో చూస్తే నేను చాలామంది డాక్టర్లతో మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మంచి ఇదేంటంటే, సార్ ఇదివరకు ఏ ప్రాబ్లంతో వచ్చినా సరే పీపుల్కి మేము యాంటీబయాటిక్స్ రాసేవాళ్ళం అండి, ఇప్పుడు రాయట్లేదు మేము. సరే నేను అడిగాను, ఎందుకు రాయిపోవడానికి కారణం ఏంటనంటే, ఎప్పుడైతే కనుక మేము యాంటీబ్యాక్టీరియా మనం యాంటీబయాటిక్స్ మేము ఇస్తున్నామో గట్ హెల్త్ డిస్టర్బ్ అయిపోతుందండి. కాబట్టి యాంటీబయాటిక్స్ ఇవ్వకుండా దాన్ని ఉన్నటువంటి సిమ్టమ్స్ని ఎట్లా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఎక్కువ వర్క్ చేస్తున్నాం. తప్పని పరిస్థితుల్లోనే మేము యాంటీబయాటిక్ సజెస్ట్ చేస్తున్నాము అని చెప్పారు. It is very good sign for the people అనమాట. అంటే ఇదివరకు ఉన్నటువంటి దాన్ని బట్టి ఇప్పుడు తొందరగా తగ్గదు. ప్రాబ్లం వస్తే నాకు రేపు తగ్గాలి అని అనుకుని కనుక మనం అనుకుంటే తగ్గదు. ఎందుకనంటే దానికి ఒక సర్టెన్ ఒక over a period of struggle వల్ల డిసీజ్గా కన్వర్ట్ అయిపోయింది. ఈ డిసీజ్ మళ్ళీ నార్మల్ కండిషన్కి రావాలంటే కూడా కొంత సమయం పడుతుంది. ఈ సమయానికి మళ్ళీ నార్మల్ కండిషన్లో రావడానికి వాళ్ళు ఇచ్చే అడ్వైజెస్ కానీ లేకపోతే వాళ్ళు ఇచ్చేటటువంటి సపోర్ట్ అంతా కూడా దేని మీద ఉంటుందంటే ఆ ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని న్యూట్రిషనల్ సపోర్ట్ అని చెప్తూ ఉంటాం. అంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వాటర్ తాగమంటారా, లేకపోతే మల్టీవైటమిన్స్ వేసుకోమంటారా, లేకపోతే పలానా ఫ్రూట్స్ తినమంటారా, ఏదో చెప్తూ ఉంటారు. సో అంటే న్యూట్రిషన్కి జనరల్ హెల్త్కి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎటువంటి న్యూట్రిషన్ ఫుడ్ కనుక మనం తీసుకుంటే కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయగలుగుతామో ఇప్పుడు మనం డాక్టర్ రవిశంకర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సార్. యాక్చువల్గా మనం ఈరోజు ప్రజెంట్ దాంట్లో చూస్తే డాక్టర్స్ అందరూ చేంజ్ అయిపోయారు. మీరు ఇందాక చెప్పినట్టంటే ఎడ్యుకేట్ చేద్దాము అని, అలాగే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు ప్రివెన్షన్లో రావటం మొదలుపెట్టారు. మీరు కూడా ట్రెండ్ సెట్ చేయాలన్న ఉద్దేశంతో ప్రివెన్షన్ మీద కూడా మీరు సలహాలు ఇవ్వటం అనేటువంటిది స్టార్ట్ చేశారు. జస్ట్ లైక్ యాంటీబయాటిక్స్ రాయటం, అది డయాగ్నోస్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్. సో దీంట్లో హెల్త్ ఇష్యూస్ రావడానికి న్యూట్రిషన్, ఇవాళ న్యూట్రాసూటికల్స్ అనేటటువంటిది అప్కమింగ్ ఇండస్ట్రీ. ఫుడ్ ఇండస్ట్రీ ఎట్లాగైతే దాదాపు ఫార్టీ బిలియన్ రీచ్ అయిపోయింది, అట్లాగే న్యూట్రాసూటికల్ ఇండస్ట్రీ అనేటువంటిది it's a booming industry. Nutraceuticals అందరూ కూడా ఈ food supplements, instead of food, ఆ ఫుడ్లో ఉన్నటువంటి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ని తీసుకుని ఫుడ్ సప్లిమెంట్స్ని వాళ్ళకి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ రూపంలో ఇవ్వాలి, ఫుడ్ ఐసోలేషన్స్ ఇవ్వాలి అని ఆ యొక్క ఇండస్ట్రీ పెట్టడం. అలాగే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫసాయి కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మంచి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ సపోర్టు చేయటం అది జరుగుతుంది అనమాట. అంటే చాలామందికి ఒక అపోహ ఏముందంటే సార్, ఈ న్యూట్రిషనల్ తీసుకుంటే, న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం వస్తాయా అని అడుగుతూ ఉంటారు సహజంగా. అగ్రదేశాలటువంటి యూకే కానీ అమెరికా కానీ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్లో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ యొక్క సప్లిమెంట్స్తో ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఫార్టీ పర్సెంట్ మాత్రమే వాళ్ళు న్యాచురల్ ఫుడ్ని తీసుకుంటున్నారు. ఎందుకనంటే వాళ్ళకు ఒక అవగాహన అనేటువంటిది వచ్చేసింది. మనకేం కావాలో తినటం ఇంపార్టెంట్ కాదు, మన శరీరానికి కావలసినటువంటి మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అందుతున్నాయా లేదా అనేది ఇంపార్టెంట్ అన్న విషయం వాళ్ళకు ఒక మంచి అవగాహన వచ్చి ఫుడ్ సప్లిమెంట్స్ మీద డిపెండ్ అయ్యారు. బట్ ఇండియాలో latest twenty twenty one statistics చూస్తే వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ కూడా అవగాహన లేదని చెప్తున్నారు. ఈవెన్ మన అగ్రదేశాలే చెప్తున్నాయి, ఇండియాలో ఫైవ్ పర్సెంట్ కూడా ఈ యొక్క సప్లిమెంట్స్ మీద అవగాహన లేవు అని చెప్తున్నారు. ఈవెన్ మనకున్న ఇక్కడ గవర్నమెంట్ బాడీస్లో కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక ప్లేట్ నిండా ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఫ్రూట్స్ పెట్టుకోండి, వెజిటబుల్ పెట్టుకోండి, వైట్ రైస్ తగ్గించండి, లేకపోతే స్ప్రౌట్స్ తినండి, అవి తినండి. ఎంతమందికి పాసిబిలిటీ ఉంటుంది అసలు? అటువంటి ఈ గ్రీన్ ప్లేట్ అను ఫుల్ ప్లేట్ అను పెద్ద పెద్ద ఈ యొక్క ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్స్ కానీ ఈ ప్లేట్ ఇలా తినండి అని అంటున్నారు. వాస్తవానికి వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. ఒక పక్కనేమో డబ్ల్యూహెచ్ఓనేమో యూనిసెఫ్ లాంటి WHO UNICEF collaborate అయ్యి పూర్ కంట్రీస్కి మైక్రోన్యూట్రియంట్ పౌడర్స్ని సప్లై చేస్తున్నారు. ఎందుకని మీరు తిన్న ఫుడ్ డైజెస్ట్ చేసుకుని డైజెస్ట్ చేసుకున్న దాంట్లో నుంచి మైక్రోన్యూట్రియంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ అబ్జార్బ్ చేసుకోవాలి బాడీ. అలా కాకుండా మేము మైక్రోన్యూట్రియంట్ పౌడర్స్నే మీకు ఇస్తే, యాజ్ ఏ సప్లిమెంట్గా ఇస్తే, you are safe in. మనం ఆర్డీఏ వాల్యూకి ఫార్టీ పర్సెంట్ ఇస్తామా, ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామా అని చూసుకుని దానికి కనుక మనం సపోర్ట్ చేయగలిగితే they are safe in for forty to fifty percent. But ఇండియాలో అది యాక్సెప్ట్ చేయడానికి పీపుల్ రెడీగా లేరు. WHO లాంటి organisation, World Health Organization recommend చేసినప్పటికీ కూడా ఇండియన్ సినారియోలో యాక్సెప్ట్ చేయట్లేదు.
చాలామందికి తెలియకపోవటం అనేది ఒక కారణం, మొదటి అవగాహన లేకపోవటం అనేది మొదటి కారణం నాకు అనిపిస్తుంది.
అవగాహన లేకపోవడం.
రెండోది మీరు అన్నట్టు ఈ మైక్రో న్యూట్రియంట్స్ కానీ మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఇవన్నీ ఏంటంటే లైక్ లైక్ మన ప్రీవియస్ జనరేషన్స్, మన గ్రాండ్ మదర్స్, అంతకుముందు జనరేషన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే డైట్ డిఫరెంట్గా ఉండేది. ఈ సర్టెన్ ఈ థర్టీ ఫార్టీ ఇయర్స్లో డైట్ మనది చాలా మారింది. సో ఇప్పుడున్న ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ ఫుడ్స్కి definitely we need some sort of supplements. మనకి మైక్రో న్యూట్రియంట్స్ ఈజీలీ అవైలబుల్ ఉండాలి. రెండు, అది అట్లీస్ట్ రికమెండెడ్ వాల్యూలు మీరు అన్నట్టు ఫార్టీ పర్సెంటా ఫిఫ్టీ పర్సెంటా మనకు ఒక స్మాల్ ట్యాబ్లెట్ ఫామ్లోనో లేకపోతే ఒక శాచెట్ ఫామ్లోనో ఒక పౌడర్ ఫామ్లోనో మనం అందజేయగలిగితే, అది అట్ the grass root లెవెల్కి మనం అందజేయగలిగితే కనుక డెఫినెట్గా పోషకాహారం అందరికీ అందిద్ది అని నా అభిప్రాయం.
ఉండాలి.
రెండోది, ఇది మనం ఎలా అందచేయచ్చు అనేది ఏంటంటే, అసలు మొదటిది ఈ మైక్రో న్యూట్రియంట్స్ అసలు ఎలా తీసుకోవాలి, అసలు ఏమిటి ఇదంతా, మనం ఎట్లా ఏంటి అని. సరే, మనకి చాలామంది మెంతులు మంచి అని తెలుసు, పసుపు మంచిదని తెలుసు, అందరికీ తెలుసు. మరి మెంతులు ఎంత తినగలమా? చేదు. రెండు తినడానికే కష్టం. అలాంటి ఇంత ఇంత మెంతులు తింటే కానీ మనకి సరిపడా ఆ రోజు daily requirement of that మెంతి థింగ్ రాదు మనకి.
రాదు.
పసుపు మంచిదే, ఇంత తిన్నామంటే ఏమైంది?
కర్కుమిన్ రావాలి కదా, కర్ కర్కునాయిడ్స్ రావాలి
కర్కుమిన్ మంచిదే, కర్కుమిన్ మనకు కావాలి, పసుపు ద్వారా వచ్చేది, అది మనకు కొన్ని మైక్రోగ్రామ్స్లో కావాలి. కానీ ఇంత పసుపు తింటే ఏమైంది? లివర్ ఫెయిల్ అయింది. ఏమైంది?
అంతే కదా.
లివర్ ఫెయిల్ అయిపోయింది, ఏముండదు. కొద్దిమంది తెలియక కోవిడ్ టైంలో పసుపు మంచిదన్నారని చెప్పి ఇంత పసుపు వేసుకొని పసుపు నీళ్ళు తాగి వచ్చి హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ my God,
పసుపు మంచిదే అని చెప్పారు, ఎంత మంచిదని తెలియదు.
తెలియదు.
అమ్మమ్మ వేసిద్ది కూరలో, ఎంత వేసిద్ది, మంచిదన్నారుగా అని చెప్పి ఎంత తింటాము.
That pure అండి. ఇవాళ మార్కెట్లో దొరికేటటువంటిది అన్నీ కూడా.
ప్యూర్ ప్యూర్
ఇంకొక విషయం తెలుసా డాక్టర్ గారు, మన మార్కెట్లో దొరికే పసుపు ఎయిటీ పర్సెంట్ కర్కుమినాయిడ్ రిమూవ్ చేసిన పసుపు అండి. It is nothing but colour, న్యాచురలే, but is nothing but colour.
అవునండి, colour Colour తెలీదండి, అవును తెలియదు.
అది చాలామంది తెలియదు.
సో మీరు అన్నట్టు అది అవగాహన, ఈ మనం అట్లీస్ట్ ఈ టేబుల్ ద్వారా మనం ఈ అవగాహన మన పరిధిలో మనం రీచ్ చేద్దాం. Government also should encourage this type of discussions throughout the country. Definitely అది దీనివల్ల ఎక్కడ బెనిఫిట్ అవుతుందంటే మాస్ లెవెల్లో, అంటే ఎవరికైతే అసలు అవగాహన లేదో, అసలు అవగాహన రాదో. ఎందుకంటే మన కంట్రీ ఒక స్టేజ్, రోటీ కపడా మకాన్ అనే స్టేజ్ నుంచి ఇప్పుడు మనం ఇంప్రూవ్మెంట్ అయ్యాం.
అయ్యో
సో బట్ మన లైఫ్ స్టైల్ పెరిగింది, మన ఇంప్రూవ్మెంట్ ఇన్ ఎవ్రీథింగ్ జరిగింది. ఫుడ్ హ్యాబిట్స్లో కూడా జరగాలి, అది ఖచ్చితంగా జరగాలి. సో ఇప్పుడు ఈ కర్క్యూమిన్ ట్యాబ్లెట్స్ వస్తున్నాయి మనకి, కర్క్యూమిన్ పౌడర్ ఫామ్స్ కూడా వస్తున్నాయి.
అవును అవును
అది ఇప్పుడు జ్వరం, అవునండి అవును.
నానో కర్కుమిన్ అంటున్నాం మనం,
ఇప్పుడు చాలామందికి పెయిన్ కిల్లర్స్ పడవండి. చాలామందికి ఒక సర్టెన్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి పెయిన్ కిల్లర్స్ పడవు. వాడికి మోకాలు నొప్పి వచ్చింది, లేకపోతే ఫుట్బాల్ ఆడాడు, కింద పడ్డాడు, దెబ్బ తగిలింది, వాడిని పెయిన్ కిల్లర్ ఏం కానీ వాడికి ర్యాష్ వస్తుంది, బాడీ అంతా రియాక్షన్ అయిపోతుంది. మరి వాడికి అట్లాంటి టైంలో ఏం చేస్తుంది this curcumin, ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ కింద పనిచేసి ఆ పెయిన్ కూడా తగ్గిస్తుంది.
anti ఇన్ఫ్లమేటరీగా.
ఇది ఎంతమందికి తెలుసు? సో అవును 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 ఫ్యాక్ట్ సైన్స్ అది.
ఈవెన్ మీరు సైంటిఫికల్ ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యింది కూడా you suggested it it is a fact, science, అది కూడా సైన్సే.
Alternative, there are certain dental ప్రొసీజర్స్కి we can't able to give the aceclofenac tablets. మనం ఇవ్వలేం, వాడికి వాడికి రియాక్షన్ వస్తుంది, పడట్లేదు, వాడికి ట్రమడాలు పడట్లేదు. ఏం చేస్తాం? We are giving this curcumin tablets. ఆ ముందు రోజు ప్రొసీజర్కి ముందు రోజు ఆ రోజు ఇచ్చి ఇచ్చి మా కర్క్యూమిన్ చేస్తున్నాం.
కర్కుమిన్ ఇస్తున్నారా? Okay, very nice, very
This is this is happening in India now. రెండోది, ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిస్తానికి, అట్లానే ప్యాంక్రియాస్ బాగా పనిచేస్తానికి the topic is diabetes.
nice.
ఈ డయాబెటీస్ ఇనిషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు కొంతమందికి ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటారు.
అవును,
అంటే కంప్లీట్ డయాబెటీస్ అంటే కంప్లీట్ షుగర్ అనేది రాకముందు ప్రీ డయాబెటిక్ స్టేజ్ ఉంటుంది. ఆ టైంలో మనం ట్యాబ్లెట్స్ పెట్టాలా వద్దా, ఇది ఎప్పుడు ఒక మంచి టాపిక్ డిస్కషన్ ఎప్పుడు రన్ అవుతానే ఉండేది అందరికీ. పేషెంట్ నాకు ఇంకా పూర్తిగా షుగర్ రాలేదు, నేను ట్యాబ్లెట్లు వేసుకోను, నేను లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటా అంటే ఏం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటారు మీరు? ఒకటి క్యాలరీ తగ్గించుకోవటము, షుగర్స్ తగ్గించుకోవటము, డైలీ వైట్ రైస్ తగ్గించుకోవటము, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవటము, ప్రోటీన్ కన్సంప్షన్ పెంచటము, ఫిజికల్ యాక్టివిటీ పెంచటము.
వైట్ రైస్ తగ్గించుకోవటం,
దీనితో పాటు మనకి తెలిసింది ఒకటి ఉంది, మెంతి సీడ్స్, మెంతులు అంటారు. నానబెట్టి మనం తీసుకుంటాం మంచిది. ఎంత తీసుకుంటారు? అది చేదుగా ఉండేది, మీరు ఎంత తీసుకోగలరు? తీసుకోలేరు. అది కూడా మనకి మెంతి అనేది ఒక ప్యూరెస్ట్ ఫామ్లో మనకి డెరివేట్ చేసి మనకి శాచెట్ ఫామ్స్లో, ట్యాబ్లెట్ ఫామ్స్లో ఉంది. We can start the that micronutrient ఈజీగా మనం ఇచ్చి చూసి active ingredient దాంతో కూడా మనం ప్రయత్నం చేసి చూసి there are people who can manage with that Trigo tab అని ఒక ట్యాబ్లెట్ కూడా వచ్చిందండి మనకి.
యాక్టివ్ ingredient, active ingredient okay.
హెటిరో కంపెనీ వాళ్ళు ఎవరు తయారు చేస్తారు, అది అవైలబిలిటీ కూడా ఉంది. ఇంకా చాలామంది కూడా వస్తున్నారు ఇప్పుడు ఆ ప్రొడక్ట్స్ మార్కెట్లో బాగా రిలీజ్ అవుతున్నాయి. అది హెల్ప్ అవుతుంది ఎంతమంది తెలుసు?
తెలీదు, అదే అంటున్నాను. అంటే ఇప్పుడు ఈ న్యూట్రాస్యూటికల్ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ అనగానే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. అంటే వీళ్ళు తినేటట్టు తాగేటటువంటి ఆల్కహాల్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉందంటే మానరు, సిగరెట్లు మానరు, స్ట్రీట్ ఫుడ్ మానరు. బట్ ఒక కంపెనీ ఒక ప్రోడక్ట్ తయారు చేసి ఒక అంత డేరింగ్గా మార్కెట్లో ఒక ప్రోడక్ట్ అవైలబిలిటీ ఉందనో ఒక పర్సన్ వచ్చి మీకు అమ్మటం అమ్మడానికో వస్తే వీళ్ళకి అపోహలు ఎందుకు? ఎందుకని సెంట్రల్ గవర్నమెంట్ వాడికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండాలి, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఉండాలి, లేకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు కదా.
తప్పకుండా
సో వాళ్ళ పర్మిషన్ అప్రూవల్ ఇవ్వకుండా వీడు మార్కెట్లో రిలీజ్ చేయలేడు కదా.
చేయలేరు.
సో ఇవాళ ఫసాయి ఎంతలా ప్రయత్నిస్తున్నారంటే సార్, ఈవెన్ ఇలాంటి ప్రోడక్ట్స్ అంటే ఆల్టరేటివ్ ఆల్టరేషన్ ప్రోడక్ట్స్ కానీ వీటి గురించి even food testing on wheels అని ఒక వెహికల్ పెట్టి మన అన్ని స్టేట్స్లో కూడా వాళ్ళు తిప్పుతున్నారు. మీరు కనుక ఏదైనా ఒక ప్రోడక్ట్ మంచిదా కాదా అని కనుక చేసి వాళ్ళకి కాల్ చేస్తే విత్ ఇన్ వన్ అవర్లో మీ దగ్గర ఉంటారు. ఆ ప్రోడక్ట్ని మీ ముందు టెస్ట్ చేస్తారు.
వాళ్ళకి రిజల్ట్ ఇస్తారు. If really problem వాళ్ళకి అక్కడికక్కడే ఫైన్ రాసి వెళ్ళిపోయే అథారిటీ కూడా ఫసాయికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. సో మీరు ఒక ప్రోడక్ట్ని అంత ఫ్యాషనేటెడ్గా డెవలప్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చిన తర్వాత ఒక న్యూట్రిషనిస్ట్ కానీ లేకపోతే మీలాంటి డాక్టర్స్ కానీ సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఎంతసేపు ఇమ్మీడియట్గా తగ్గిపోవాలి, లేదు ఇదేంటి ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ గారు కర్కుమిన్ రాస్తున్నాడు ఏంటి అనేటువంటి ఒక అపోహ, అంతే కదా సార్?
ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అని ఒకటి ఉంది మనకి ఇప్పుడు.
ఓకే,
సో మనకు దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అలోపతి మెడిసిన్ ఇప్పుడు మొదటి నుంచి కూడా ఎవిడెన్స్ బేస్, అంటే పలానా జబ్బుకి పలానా ట్యాబ్లెట్ వేస్తే తగ్గిద్ది అని ఒక ప్రూఫ్ ఉంది. అంటే ఒక రీసెర్చ్ చేసి ఈ ట్యాబ్లెట్ వాడితే క్లినికల్ ట్రయల్స్ చేసి phase one trial, phase two trial, phase three trial, అన్ని ట్రయల్స్ చేసి ఈ స్టడీస్ మొత్తం దీని మీద పనిచేస్తుందని తెలుసుకున్నాకే మనం ఆ డ్రగ్ని మార్కెట్లో రిలీజ్ చేసి పలానా జబ్బుకి మనం వాడుతూ ఉంటాం.
క్లినికల్ ట్రయల్స్ చేసి అన్ని best.
So in the same way ఇప్పుడు ఈ ఆల్టర్నేటివ్ సప్లిమెంట్స్ కూడా ఏంటంటే అంత స్టడీ జరుగుతుంది.
సార్ ఆల్టర్నేటివ్ సప్లిమెంట్స్ అనేది wrong word sir, original original <laughs> ఇప్పుడు ఆల్టర్నేటివ్ కాదండి.
నిజమే, original చెప్పడం కరెక్ట్ కరెక్ట్ మాట మీరు అన్నట్టు.
ఎందుకనండి చెప్పనండి, మీకు మీరు ఇవాళ ఎంబీబీఎస్ డాక్టర్ రాసేటటువంటి అలోపతి మెడిసిన్కి దాని age less than hundred years sir.
No,
మీరు చెప్పే కర్కుమిన్కి four hundred B C sir. Okay, ఏది ఒరిజినల్ మెడిసిన్ అండి?
అంతే కదా.
అది ఆల్టర్నేటివ్ అని ఈ వీళ్ళు అనవసరంగా బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు. ఆల్టర్నేటివ్ మెడిసిన్ అనేది మాట్లాడకూడదు అసలు,
సారీ, ఆ మాట నేను మాట్లాడకూడదు, పదం అలవాటైపోయింది
ఇది ఒరిజినల్ మెడిసిన్ అంతే కదా సార్. మన మన ఆరిజిన్ ఆయుర్వేదం is our ఇది ఆరు ఆయుర్వేదం నుంచి వచ్చినటువంటి ఒక శాఖే ఈ న్యూట్రాసూటికల్స్, అంతే కదండి.
అంతే. మనకి ఎప్పుడైతే స్టడీస్ ఉంటాయో డెఫినెట్లీ గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది.
ఇంకా
స్టడీస్ జరిగి యాక్సెప్టెన్స్ వచ్చి ట్రయల్స్ జరిగి దానికి లైసెన్స్ వచ్చినప్పుడు definitely we can encourage the this products, definitely nutrition products.
nutrition అంటే యాక్చువల్గా ఈ న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అనేటటువంటివి మన ఆరోగ్యం మీద ఎంత పర్సంటేజ్ ప్రభావాన్ని చూపిస్తుంది అంటారు మీ ఉద్దేశం ప్రకారం?
డెఫినెట్గా ఇప్పుడు అన్ని ఇల్నెస్కి యాంటీబయాటిక్స్ అవసరం లేదు, అది అందరికీ తెలిసిన విషయమే.
అవసరం
సో ఒక పేషెంట్ మన హాస్పిటల్కి వచ్చినప్పుడు మనం చూసుకొని we can go with evidence based medicine, అంటే ఇన్వెస్టిగేషన్స్ రాసి దాంట్లో పాజిటివ్ అని బయటపడితేనే we can దానికి సంబంధించిన మెడికేషన్, దానికి అవసరమైతే యాంటీబయాటిక్స్ పెట్టుకోవటం, లేకపోతే దానికి సప్లిమెంట్ సప్లిమెంటేషన్ పెట్టుకోవచ్చు. అయితే మన ఇండియన్ సినారియోలో చాలామందికి న్యూట్రిషన్ సప్లిమెంట్స్ ఖచ్చితంగా అవసరం అవుతుంది. So there is lack of
malnutrition deficiency,
malnutrition, over nutrition, unnecessary nutrition, unnecessary calories, అవన్నీ ఏ విధంగా చూసుకున్నా కూడా ఏంటంటే మేజర్గా మాత్రం మాల్ న్యూట్రిషన్ ఉంది. So majority of the people are going through protein malnutrition, సరిపడా ప్రోటీన్ అందదు, ఫైబర్ లేదు, ప్రోటీన్ లేదు, ఏం లేదు.
ఫైబర్ లేదు, ప్రోటీన్ లేదు మన డైట్లో.
కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ డాక్టర్ గారు నేను ఎన్ని ఎగ్స్ తినొచ్చు పర్ డే అంటూ ఉంటారు.
పర్ డే దీని మీద ఒక స్టడీ కూడా కండక్ట్ అయింది. ఒక ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల మంది మీద ఒక స్టడీ చేసి అమెరికాలో they have given, నువ్వు డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ తినొచ్చు, యో విత్ యోక్ నువ్వు తినొచ్చు అని చెప్పేసి చెప్పారన్నమాట.
అబ్బా,
అయితే ఒక బాయిల్డ్ ఎగ్గే తినొచ్చు. ఆ ఎగ్ తీసుకొని ఆ ఎగ్ మీద ఇంత చీజ్ వేసి, ఇంత ఆయిల్ వేసి, దాని మీద
నేను ఎగ్ తింటున్నాను సార్ అని చెప్తాడు. నేను ఎగ్ తింటున్నాను సార్.
అలా కాదు, ఒక బాయిల్డ్ ఎగ్ తినొచ్చు. సో ఇట్లా multiple compositions of oil, butter add చేసి కాకుండా వన్ బాయిల్డ్ ఎగ్ తీసుకోవచ్చు. ఇన్ the same way మనకి ఇప్పుడు ఈ న్యూట్రిషనల్ ప్రొడక్ట్స్ మనకి ఏంటంటే ఆ ఏదైతే మనకి డెఫిషియన్సీ మనం మన డైలీ ఇంటేక్లో మనకి ఎప్పుడైతే ఆ ప్రోటీన్ తక్కువ ఉంటుందనో, లేకపోతే ఆ ట్రేస్ ఎలిమెంట్స్ తక్కువ ఉంటున్నాయో, మైక్రో న్యూట్రియంట్స్ తక్కువ ఉంటున్నాయో, ఇది మనము ఈ న్యూట్రిషన్ సప్లిమెంట్లో మనం తీసుకోవచ్చు. సరే, మీరు డైరెక్ట్గా తీసుకోవటం మీకు భయంగా ఉంది, you go and meet your doctor, me personal doctor మీకు కలిసి, మీ ఫ్యామిలీ డాక్టర్ మీకు కలిసి మీరు కన్వే చేసుకొని మీరు ఇన్వెస్ట్ ఈ కాంబినేషన్ ఉంది వాడొచ్చా వాడు అడగండి, ఆయన వాడమంటే వాడండి, తప్పేముంది అందులో.
సార్ ఈ కాంబినేషన్లో ఉంది, వాడొచ్చా వాడకూడదా, అంతే కదా, అంతే.
సో డెఫినెట్లీ అది మీకు హెల్ప్ బెనిఫిట్ అవుతుంది. డైరెక్ట్గా మీరు వాడాలంటే భయంగా ఉందనుకోండి, consult your doctor, take his advice and follow the nutrition supplements.
So అంటే యాజ్ ఏ డాక్టర్గా మీరు సజెస్ట్ చేసేది మన ఒరిజినల్ మెడిసిన్కి ఇంపార్టెన్స్ ఇస్తారు సహజంగా. If emergency కేసులో మాత్రమే ఆల్టర్నేటివ్
చాలాసార్లు చాలాసార్లు చాలా డిజీజెస్కి nutrition plays a major role.
Major
ఇప్పుడు వాడి జ్వరం వచ్చి వచ్చింది, నాకు కొద్దిమంది వస్తుంటారు నాకు, సార్ నా జ్వరం వచ్చింది, నాకు వెంటనే జ్వరం తగ్గాలని చెప్పి నేను మంచి మటన్ కీమా తినొచ్చాను సార్ అంటే, ఈ ఏం చెప్పాలో మనకు అర్థం కాదు. అలా తినకూడదు నాయన అంటే మా అమ్మమ్మ మా అమ్మమ్మ తింది, మా అమ్మ తింది, నేను కూడా తిన్నా అంటాడు. అలా తినకూడదు నాయన, నువ్వు జ్వరంలో ఉన్నప్పుడు నీ బాడీ బాగా అలసిపోయి ఉంటుంది, ఇంకా శరీరం అంతా ఓవర్గా యాక్టివ్ రెస్ట్ ఇవ్వాలి, నువ్వు అంత హైలీ ప్రోటీన్ ఫుడ్ అప్పుడు తీసుకుంటే నీ ఎనర్జీ మొత్తం దాన్ని డైజెషన్ చేస్తానికి సరిపోయింది నాయన, నువ్వు తినకూడదు అని ఎంతమంది చెప్తున్నారు, చెప్తే ఎంతమంది వింటున్నారు, అయినా సరే చెప్పి మనం మార్చాలి.
రెస్ట్ కావాలి, డైజెషన్, అవును,
సో ఆ టైంలో అతను ఏం తీసుకోవాలి, నీకు జ్వరం వచ్చింది, నువ్వు take a good solid solid food, subtle food, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకో, ఆ టైం రెస్ట్ తీసుకో.
లిక్విడ్స్ అవి తీసుకోవాలి, రెస్ట్ ఉండాలి.
ఆ టైంలో నీకు సప్లిమెంటేషన్ ఏం అవసరం, మల్టీవిటమిన్స్ నీకు ఖచ్చితంగా అవసరం అవుతాయి. You add the multivitamins, అప్పుడు హెల్త్ సప్లిమెంట్స్ యాడ్ చేయండి. ఒక ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్ ఖచ్చితంగా ఒక వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు ఆ సిక్నెస్ ఖచ్చితంగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. So definitely that patient needs health supplements at least a period of twenty to thirty days.
Sir నేను ఈ సందర్భంలో నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను సార్. యాక్చువల్గా ఈ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ మన లైఫ్లో ఇంపార్టెంటా కాదా అనేటువంటిది, యాక్చువల్గా ఒక పర్సన్ యాక్సిడెంట్లో బ్రెయిన్ డెడ్ అయ్యింది, అతను హాస్పిటల్ ఎమర్జెన్సీలో చేశారు, is in coma. And ఆరు నెలల్లో వస్తాడా బయటికి, ఆరు సంవత్సరాల తర్వాత వస్తాడు, we don't know. But ఇమ్మీడియట్లీగా me doctors చేసేది ఏంటంటే వాడికి చనిపోలేదు కాబట్టి వాటికి మీరు ఐవి స్టార్ట్ చేస్తారు.
ఓన్లీ వాటర్ ఎక్కిస్తారా లేకపోతే వాడి మెటబాలిజానికి కావలసిన అన్ని న్యూట్రియంట్స్ ఇస్తారా?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. చాలామంది తెలియకపోవచ్చు ఇది. But general what we do in hospitals, మన హాస్పిటల్ సెటప్స్లో ఏంటంటే మీరు చెప్పినట్టు అట్లాంటి పేషెంట్, అది కోమా పేషెంటే కాదు, జనరల్గా ఇప్పుడు కొన్ని ఐసీయూలో పేషెంట్, కొన్నిసార్లు కొన్ని పేషెంట్లకి ఆపరేషన్ చేసినప్పుడు కానీ, కొద్దిమందికి గట్ ఆపరేషన్స్ చేసినప్పుడు కానీ, కొద్దిమంది కంప్లీట్ కొమెటోస్ స్టేటస్ ఒక three days to seven days ten days ఉండొచ్చు.
ఐసీయూలో పేషెంట్ కూడా ఎస్
అట్లాంటి సమయాలు ఏంటంటే వాళ్ళకి ఐవీ న్యూట్రిషన్ ఇస్తాం, సెలైన్లని ఇంజక్షన్ వెళ్తూ ఉంటాయి. కొద్దిమందికి నోటి ద్వారా ఇవ్వలేని సమయంలో మనం ఐవీ రూట్ ద్వారా ఈ సెంట్రల్ లైన్ ద్వారా మనము డైరెక్ట్గా బ్లడ్లో అబ్జార్బ్ అయ్యేటట్టు న్యూట్రియంట్స్ అన్నీ ఉన్నాయి. మీరు అడిగినట్టే న్యూట్రియంట్స్ అని ఉత్త నీరే కాదు, నీరులో దాంట్లో ప్రోటీన్, ఫ్యాట్ అంటే ఈజీలీ అబ్జార్బ్ అయ్యే ఆ స్టేజ్లో మనము దాన్ని ఆ సప్లిమెంటేషన్ మనం పేరెంటల్ న్యూట్రిషన్ అంటాం. దాని ద్వారా అన్ని రకాల న్యూట్రియంట్స్ ఇంక్లూడింగ్ మినరల్స్, ఫ్యాట్స్, అన్ని మెటబాలిజం అవసరమైన అన్నిటినీ మనము ఆ పేరెంటల్ న్యూట్రిషన్ ద్వారా ఇస్తాం.
అన్ని బాడీ మెటబాలిజానికి కావలసినటువంటి ఇస్తాం.
So we are giving yes we are giving nutritional supplements.
అంటే అక్కడ దాని value ఏంటో అర్థమైంది కదా.
Once ఆ పేషెంట్ మీరు అన్నట్టు అదే పేషెంట్ కోమాలో ఉంటే అన్నాలు ఇచ్చుకుంటూ ఉంటాం మేము.
ఇచ్చుకో
ఎప్పుడైతే ఆ పేరెంటల్ న్యూట్రిషన్ ఇస్తా మనము రైల్స్ ట్యూబ్ అంటారు, ముక్కు ద్వారా గొట్టం ఒకటి పొట్టలోకి వేయటం, లేకపోతే పైనుంచి ఒకటి స్టొమక్లోకి ట్యూబ్ వేయటం ఉంటుంది.
స్టమక్లో
ఇది కూడా సైమల్టేనియస్గా ట్రై చేస్తారు. గట్ యాక్సెప్ట్ చేస్తుందంటే కనుక మనం పేరెంటల్ న్యూట్రిషన్ ఆపేసి ఈ గట్ ద్వారా ఈ ట్యూబ్ ద్వారా కూడా మనం లోపలికి ఇస్తాం.
జ్యూస్ కానీ ఏదన్నా
అప్పుడు కూడా అన్ని న్యూట్రియంట్స్ యాడ్ చేసి ఇస్తాం. ఈజీలీ అబ్జార్బుల్గా ఉండేది పెట్టం సార్, పెట్టం <laughs> అటు హైదరాబాద్ అయినా పెట్టం మేము.
బిర్యానీలు బెటర్ మీరు.
<laughs> సో డెఫినెట్లీ ఆ న్యూట్రిషనల్ సప్లిమెంట్ ఫామ్స్నే మనము మెడికేషన్ రూపంలోనే ఇంటూ the gut కానీ ఇంటూ the IV రూట్లో కానీ ఇస్తాం.
ఓకే,
సో ఇక్కడే మీకు అర్థమవుతుంది డెఫినెట్లీ
ఆ micro nutrients macro nutrients value అనేటువంటిది ఇప్పుడు ఈ ఎపిసోడ్ ద్వారా వాళ్ళకి అర్థం అవ్వాలి. అంటే మనం తీసుకునే ఆహారంలో మనకు కావలసినటువంటి పోషకాలు అందవు. అందనటువంటి పోషకాలని మనం మైక్రోన్యూట్రియంట్స్ రూపంలో ఎంఎన్పీస్ అంటాం, మైక్రోన్యూట్రియంట్ పౌడర్స్ అంటాం. అగ్రదేశాల లాంటి దేశాలే దాన్ని అడాప్ట్ చేసుకుని ఒక చిన్న packet one gram sachet, two gram శాషేల్ని వాళ్ళు సప్లిమెంట్స్ ఫుడ్తో పాటు తీసుకుంటున్నారు.
గమ్మీస్ ద్వారా కూడా ఇస్తున్నారు ఇప్పుడు.
గమ్మీస్ గమ్మీస్ ద్వారా తీసుకుంటున్నారు, బిస్కెట్స్ ద్వారా తీసుకుంటున్నారు. ఇవాళ సో యుఎస్లో మా కోబ్రదర్ ఉంటారు. కోబ్రదర్ వాళ్ళు వచ్చేటప్పుడు నాకు బిస్కెట్స్ ఏవో తీసుకొచ్చాడు. ఏంటి బ్రదర్ ఇవేనంటే బ్రేక్ఫాస్ట్ బిస్కెట్లు అన్నాయా అని చెప్పాడు. బ్రేక్ఫాస్ట్ బిస్కెట్లు అంటే we can skip your breakfast అని చెప్పాడు. నేను దాంట్లో న్యూట్రిషన్ వాల్యూ చూస్తే I surprised actually. ఇంకా మనం ఇడ్లీలు పూరీలు తినక్కర్లేదు, అంత న్యూట్రిషన్ వాల్యూ టూ బిస్కెట్స్లో చిన్న శాషేలో వచ్చేసింది మనకి. ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, వైటమిన్స్, మినరల్స్ ఒక చిన్న రెండు బిస్కెట్లో పెట్టాడు. How the people అంటే మీకు కావాల్సింది బిర్యానీలు అవనివ్వండి, లేకపోతే వంద రకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్ మీకు కావాలి తప్ప మీ శరీరానికి కాదు.
సరే కాదు.
మీరు ఏ చెత్త తిన్నా, ఏ పంచభక్ష పరమాన్నాలు తిన్నా అది డైజెస్ట్ చేసుకుని దానికి కావాల్సిన, శరీరానికి కావాల్సినటువంటి మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ మాత్రమే తీసుకుని రిమైనింగ్ చెత్తని బయటకు తోసేస్తుంది. అంతే కదండి వాస్తవంగా. Thank you so much. The యొక్క మైక్రో న్యూట్రియంట్స్ వాల్యూస్ అట్లాగే దాని ఇంపార్టెన్స్ మీ అందరికీ తెలిసిందని ఆశిస్తూ, అట్లాగే thank you so much Ravishankar గారు.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.